Welcome to Just a Minute Jesus. Philippi నాలుగు నాలుగు, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడనే గంభీరమైన సత్యాన్ని అపోస్తలుడైన పౌలు రోమా చెరసాల్లో దుఃఖాన్ని, శ్రమను, శోధనను అతడు సహించి ఫిలిప్పీ సంఘాన్ని బలపరుస్తూ ఆత్మీయ సత్యాన్ని తెలియజేయడం జరిగింది. వాస్తవానికి ఫిలిప్పీ సంఘమే పౌలు చెరసాలలో ఉన్నాడని చెప్పి ఆదరించాలి, ప్రోత్సాహపరచాలి, బలపరచాలి. కానీ విశ్వాస వీరుల జీవితంలో ఎలాంటి మాటలు, ఆత్మీయంగా జీవించే వారి జీవితంలో, దేవుని రాజ్యం కోసం, క్రీస్తు కోసం జీవించే వారి జీవితంలో ఎలాంటి పలుకులు వారు మాట్లాడతారో పౌలు ద్వారా మనం నేర్చుకోవచ్చు. యేసుక్రీస్తు ప్రభులు వారు కూడా మీరు లోకములో ఉన్నారు, లోకములో అనేక శ్రమలు వస్తాయి, అయినను ఎవరి వల్ల వచ్చినో వానికి శ్రమ అంటూ గొప్ప సత్యాన్ని తెలియజేయడం జరిగింది. మొదటి పేతురు నాలుగు పదమూడవ వచనంలో లోకములో ఉన్న అనేక శ్రమలు మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి, కాబట్టి ఆ శ్రమలు వచ్చినప్పుడు మహదానందముగా ప్రభువు నిమిత్తము ఓర్చుకోమంటూ పేతురు కూడా తెలియజేశాడు. మనము మన ఆత్మీయులమైన వారమై ప్రతి శోధన ఎదుర్కొని ఆనందించాలి. ఆమెన్.